హాయ్ అండి, హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Hungry Root by Sri అండి. ఇవాళ నేను కార్న్ మరియు బఠానీలతో మసాలా తయారు చేస్తున్నానండి. సూపర్గా ఉంది టేస్ట్. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. కలర్స్ కలర్స్గా చాలా బాగుంటుంది. ఎప్పుడు మరమరాలు ఇట్లా కాకుండా ఒకసారి ఇలా కూడా ట్రై చేసింది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. పిల్లలకైతే సూపర్గా నచ్చుతుంది. ఎన్ని కలర్స్గా ఉంటుందంటే, ఇప్పుడు ఆ ప్యాకెట్లో అవన్నీ కడిగేసేసి ఉడకబెట్టేసానండి. నెక్స్ట్ అవి కొంచెం సేపు ఉప్పేసి ఉడకబెట్టిన తర్వాత వడగట్టేసాను. కరెక్ట్గా ఫైవ్ మినిట్స్ ఉడికితే చాలండి. నెక్స్ట్ దాంట్లోకి ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకున్నవి, అలాగే టమాటాలు, టమాటా ముక్కలు, నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా కారం, ఉప్పు. ఆల్రెడీ మనం ఉడికేటప్పుడు కొంచెం ఉప్పు వేసాం కాబట్టి చూసి వేసుకోండి ఉప్పు అనేది. కారం, ఉప్పు. నెక్స్ట్ కొద్దిగా చాట్ మసాలా, చాలా టేస్టీగా ఉంటుందండి. చాట్ మసాలా అనేది కొంచెం చాలండి. మీకు అది నచ్చకపోతే ఆమ్చూర్ పౌడర్ అయినా వేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర, నిమ్మకాయ సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కొంచెం నిమ్మకాయ రసం పిండుకొని మొత్తం చక్కగా కలిపేసేసి తింటే సూపర్గా ఉంటుందండి. అట్లాగే మీకు కావాలనుకుంటే ఇందులోకి కొంచెం చక్కెర పలుకులు, లేకపోతే సన్న సే సన్న చక్రాలు ఉంటాయి కదండి, అవి ఏవైనా కొంచెం బూందీ లాంటివి కానీ అలా ఇంకొంచెం క్రంచీగా కావాలనుకుంటే అలాంటివి వేసుకోవచ్చు, బాగుంటాయి. నేనైతే కొంచెం చక్రాలు ఉన్నాయి, నిన్ననే పుల్ల చక్రాలు చేశాను, మళ్ళీ అవి వేస్తున్నానండి దీంట్లోకి. కొద్దిగా ఇది కలిపిన తర్వాత వేస్తాను అవి కూడా. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా కలర్ కలర్గా ఉంటే పిల్లలకి భలే ఇష్టంగా ఉంటుందండి, చాలా ఇంట్రెస్ట్గా తింటారనమాట. చాలా బాగుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. కొద్దిగా మిరియాల పొడి కూడా వేశానండి, కాబట్టి అది క్లిప్పింగ్ మిస్ అయింది. మిరియాల పొడి కూడా వేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత నేను కొద్దిగా చక్రాలు కూడా వేశాను. చూస్తుంటేనే కలర్ఫుల్గా భలే ఉంది కదండి. తింటే కూడా అలాగే టేస్ట్ సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, పిల్లలకు ఒకసారి చేసి పెట్టండి, సూపర్గా ఉంటుంది. చక్రాలు చిన్న చిన్న ముక్కలుగా చేసేసి మరీ చిన్నవిగా కాకుండా వేసానండి.
సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉందండి. ఇది మొత్తం ఇలా వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని సర్వ్ చేసుకోవటమే, అంతేనండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. కరెక్ట్గా టెన్ మినిట్స్లో అయిపోతుంది. సూపర్ టేస్టీగా ఉంటుంది. నచ్చిందా అండి మీకు? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ముందు ముందు వీడియోలు కూడా మీకు వస్తాయి. Thank you అండి.
పెద్దదైతే ఏమైంది, అందంగా ఉంది. అమ్మా.